మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. ప్రజలను భయపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై నారా చంద్రబాబు నాయుడు గారి రెండవ సంతకం రెండవ సంతకం. ఇందులో రెండు కీలక అంశాలను చర్చిద్దాం. మొదటి అంశం ఏమిటంటే, ఈ చట్టం నిజంగా ప్రజలను భయపెట్టిందా? రెండో పాయింట్, ఈ చట్టం real estate యొక్క స్పీడ్ని తగ్గించిందా? వివరాలు తెలుసుకునే ముందు మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము చేసే మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్ళిపోదాం. గత ప్రభుత్వం ఈ land titling act చట్టాన్ని తీసుకుని వచ్చింది తీసుకుని వచ్చింది కానీ దీనికి సంబంధించి సరైన వివరాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళలేకపోయింది. దీనికి సంబంధించి కొన్ని భయాలు పుకార్లు పుకార్లు షికార్లు చేశాయి. ముఖ్యంగా ఈ చట్టం ప్రకారంగా ఎవరైనా ప్రాపర్టీ కొంటే, ఎవరైనా ఏదైనా స్థలం కొన్నా, ఏదైనా ఫ్లాట్ కొన్నా, ఏదైనా ఇల్లు కొన్నా, ఏ ఎటువంటి ప్రాపర్టీ కొన్నా సరే ప్రజలు ఈ చట్టం ప్రకారంగా ప్రభుత్వం వారి యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్లను తన వద్ద ఉంచుకొని, ప్రభుత్వం ఉంచుకొని జెరాక్స్ కాపీలను మాత్రమే ప్రజలకు ఇస్తుంది అన్న ప్రచారం దావానాలంలా వ్యాపించాయి. దీంతో ప్రాపర్టీ కొందాం అనుకున్న వాళ్ళు, ఎటువంటి ప్రాపర్టీ స్థలం కొందాం అనుకున్న వాళ్ళు, ఇల్లు కొందాం అనుకున్న వాళ్ళు నిజంగానే ప్రాపర్టీ కొనడానికి భయపడ్డారు. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి వివరణ సరైన సమయంలో రాలేదు. Real Estate వ్యాపారస్తులు కూడా దీనికి సంబంధించి సరైన అవగాహన లేకపోవడం వల్ల, అటు ప్రభుత్వం నుంచి కూడా సరైన సమాచారం లేకపోవడం, సరైన స్పందన లేకపోవడం వల్ల ఎటువంటి క్లారిటీ లేక వాళ్ళు కూడా నెమ్మదించారు. సో ఇది ప్రజలను కూడా భయపెట్టింది. రెండోది real estate స్పీడ్ని కూడా తగ్గించింది. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ చట్టంపై ఈ చట్టం రద్దు, ఈ land titling act రద్దుపై రెండవ సంతకం చేయడం ద్వారా ఈ సమస్య యొక్క తీవ్రతను మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అయితే ఈ పరిణామం ఈ real estate స్పీడ్ని పెంచుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే కూడా ఎందుకు అంటే ప్రాపర్టీ కొన్న వాళ్ళు, స్థలం కొందాం అనుకున్న వాళ్ళు, ఫ్లాట్ కొందాం అనుకున్న వాళ్ళు, ఇల్లు కొందాం అనుకున్న వాళ్ళు చక్కగా ముందుకు వస్తారు. వారి యొక్క ప్రాపర్టీ, వారి యొక్క ఒరిజినల్ డాక్యుమెంటు వాళ్ళ ఇంటికి చేరుతుందన్న నమ్మకంతో తన యొక్క కొనుగోలును కొనుగోలు చేస్తారు. ఈ పరిణామం real estate స్పీడ్ను పెంచుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇది చాలా మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
Thank you, thank you very much once again for watching this video. My me Aslam.